ఆంధ్రుల జీవనాడి పోలవరం ప్రాజెక్టు నిర్మాణాన్ని త్వరితగతిన పూర్తి చేసేందుకు ఈ నెల 27న సీఎం చంద్రబాబు పోలవరం ప్రాజెక్టును సందర్శించనున్నారు. ప్రాజెక్టులో ఇప్పటికే నిర్మాణంలో డయాఫ్రమ్ వాల్ పనులను పరిశీలించి కీలక సమీక్ష నిర్వహిస్తారు. వైసీపీ జమానాలో ప్రాజెక్టు పనులు ఎక్కడికక్కడ నిలిచిపోయాయి. ప్రాజెక్టు నిర్మాణం నిలిచిపోయింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన అనంతరం కేంద్రాన్ని ఒప్పించి మెప్పించడంతో కేంద్రం కలిసి వచ్చింది. పోలవరం ప్రాజెక్టు పూర్తి చేసేందుకు సీఎం చంద్రబాబుకు అండగా నిలిచింది. పాత బకాయిలు చెల్లించడంతో పాటు తాజాగా ప్రాజెక్టు నిర్మాణం పూర్తి చేసేందుకు కోట్లాది రూపాయలు కేటాయించింది. అధికార పగ్గాలు చేపట్టిన తెలుగుదేశం గత 9 నెలల వ్యవధిలోనే ప్రాజెక్టు పనులు పరుగులు తీసేలా ఇప్పటికే కార్యాచరణ సిద్ధమైంది. అందులో భాగంగా పెండింగ్ పనులు, కొత్తగా నిర్మిస్తున్న డయాఫ్రమ్ వాల్ పురోగతిని పరిశీలించేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల 27న ప్రాజెక్ట్ ప్రాంతానికి రానున్నారు. ఇంతకు ముందు తెలుగుదేశం అధికారంలో ఉండగా ప్రాజెక్ట్ పనులు 78% మేరకు పూర్తయ్యాయి. ప్రధాన ప్రాజెక్ట్ నిర్మాణం శరవేగంగా చేయాలని కీలక నిర్ణయాలు తీసుకున్నారు. దీనిలో భాగంగానే ఎగువ, దిగువ కాఫర్ డ్యాంలు నడుమ డయాఫ్రమ్ వాల్ నిర్మాణాన్ని రికార్డు సమయంలో పూర్తి చేశారు. కానీ వైసీపీ అధికారంలో ఉండగా జరిగిన నిర్లక్ష్యం కారణంగా డయాఫ్రమ్ వాల్ గోదావరి వరదలకు దెబ్బతింది. దీనిని పునర్నిర్మించాలని నిపుణుల బృందం సిఫార్సు చేసింది. దీంతో ప్రాజెక్ట్ అనుకున్న సమయంలో పూర్తి చేయడానికి జాప్యానికి దారితీసింది. రాష్ట్ర ప్రభుత్వం నిత్యం పోలవరం ప్రాజెక్టు నిర్మాణానికి అనువైన పరిస్థితులపై కేంద్రంతో తరచూ చర్చించింది. ఈ ఏడాది ఆరంభంలో ప్రాజెక్టును సందర్శించిన ముఖ్యమంత్రి చంద్రబాబు కాంట్రాక్ట్ ఏజెన్సీ ఇంజనీర్లతో కీలక సమీక్ష చేశారు. ఇప్పటికే డయాఫ్రమ్ వాల్ నిర్మాణం 1396 మీటర్ల నిడివిని, 5 మీటర్ల వెడల్పును నిర్మాణ పనులు కొనసాగుతున్నాయి. ముఖ్యమంత్రి సందర్శించే ప్రాంతాలను పరిశీలించి భద్రత ఏర్పాట్లపై అధికారులకు తగు సూచనలు చేసి పటిష్టమైన బందోబస్తు ఏర్పాట్లు చేస్తున్నారు.
వాళ్ళు దెంగేస్తున్నారు వాళ్ళు. గోదావరి.
మహాలక్ష్మీదేవ్యే నమః స్వరే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః. మహాలక్ష్మీదేవ్యే నమః స్వాహా. శ్రీ మహాలక్ష్మీదేవ్యే నమః స్వాహా.
బాబు, దాని మీద ఆనుకోండి, తీయండి, ఆనుకోండి.
కల్పిస్తారని చెప్పి ఇక్కడ ఆపుతారు కదా, కల్పించినప్పుడు
ఇప్పుడు ఆడే లగేజ్ పైకి ఎక్కుతాడు.
అంతే.
ఎట్లా చేయాలంటే అప్పుడు మొబైల్ దాని
బట్ అది 26th morning కల్లా అది ఉండాలి.
అలాగే
ఆ వెహికల్స్ ఎలా చేస్తున్నారు, ఏం చేస్తున్నారు, by photo CI Polavaram will send me.
Sir.
ఎవరైనా చేయకపోతే డిటీసీ కానీ ఇంకొకరు చేయకపోతే ఇమీడియట్గా అడిషనల్ ఎస్పీకి అలర్ట్ చేయండి.
సార్ సార్
అదొకటి ఇష్యూ, ఇది ఒకటి ఇష్యూ. ఏమున్నాయి?
మనకు ఎక్కడ సార్ అది మెయిన్
ఏది ఇది పోయినసారి బాగానే ఉంది, ఇక్కడ ఏం లేదు, ఎవరు రాలేదు కదా.
విఐపిగా
లంచ్ ఉంటుంది, లంచ్ ఉంటే ఎక్కడ వస్తారు? ఫస్ట్ వెళ్ళిపోతుంది ఇంకా బస్సు అక్కడ ఆగిపోతుంది, బస్సు వెళ్ళిపోతుంది కదా, అక్కడ నుంచి బాక్స్లో వెళ్తారు కదా.
బాక్స్
సో అడ్డమేం రాలేము. అది ఆ టైంలో ఏమైనా ఉంటే అవసరం తీసుకోవచ్చు. అసలు మ్యాక్సిమం కావాలంటే కొంచెం మన వాళ్ళు బందోబస్తు ఇక్కడ ఎంత పెట్టారు ఈ పాయింట్లో.
లోపల గెస్ట్ హౌస్లో పెట్టుకోవడానికి
సో ఈ గేట్ దగ్గర స్ట్రెంగ్త్ చేయండి. కాకపోతే ఈ గేట్ దగ్గర ఉన్న వాళ్ళందరూ సేమ్ గారు వచ్చినప్పుడు అందరూ గుంపుగా కూర్చొని పోలీసు అందరూ ఇక్కడే ఉన్నారు. అదొకటి. పిఎస్ వాళ్ళు వస్తారు, వాళ్ళు మళ్ళీ ఆ బందోబస్తు అంతా చేసి ఉంటారు, ట్రాఫిక్ ఆపిన బందోబస్తు అందరూ అక్కడ వరుసగా నిల్చొని నిలబడుకొని చూస్తూ ఉంటారు. మనం వాళ్ళని ఎట్లా చేయాలన్నది చూడాలి. బ్రీఫింగ్ అది వాళ్ళకి అలా అని చెప్పి మనం పంపించేయలేము కదా అందరినీ. వాళ్ళ అవసరం ఎప్పుడు ఉంటారు అట్లా కదా, వాళ్ళ అవసరం ఉంటుంది మీకు ఎప్పుడు.
అక్కడ కూర్చోమంటాం.
వాళ్ళు ఎంట్రన్స్లో వచ్చినప్పుడు చాలా మంది కార్డర్ని ఆపాలి, వెనక్కి పంపించాలి, వెహికల్ ఆపాలి, అప్పుడు వాళ్ళకి చాలా అవసరం వస్తుంది. విఐపి పని అయిపోయినాక మన వాళ్ళు ఇక్కడ నిలబడుకొని చూస్తూ ఉంటారు, ఏం పని లేకుండా ఫోర్స్ అందరినీ వేస్ట్ చేస్తున్నారు. ఇది అబ్జర్వ్ చేసుకున్నాను. చిన్న కట్టలో పడరా మన వాళ్ళు, విసిగి పడతారు ఒక 30 మంది. ఆ పక్క బాక్స్లో పెట్టుకోండి, ఇది ఇక్కడ వస్తుంది కదా, అంతవరకు మీ వరకు కట్టలు పెట్టుకోండి. అంతే పెట్టుకోవచ్చు. బట్ మళ్ళీ పరదాలను లేకుండా ఈ పక్క ఒక పాయింట్ పెట్టండి, ఇటువైపు కూడా ఒక పాయింట్ పెట్టండి. ఫోర్స్ బస్సు మాత్రం అటువైపుకి ఇటువైపుకి ఇన్సూరెన్స్. ఇక్కడ ఒక బాక్స్ ఫ్రమ్ that side. మీరు ఇక్కడ చిన్న ఇది పెట్టేసి బ్యారికేడ్ వద్దు, ఇప్పుడు స్టాపర్స్ రా రా అంటారు, తర్వాత వాళ్ళు మూవబుల్ పెట్టండి. కాకపోతే చాలా మాక్సిమం ఇక్కడ నుంచి ఇంతవరకు మీరు పెట్టుకున్నారు అనుకోండి, ఫీట్ ఆయన ఉంటారు. అక్కడ వాళ్ళకి కావాల్సింది కనపడుతుంది. ప్రొలాంగ్ చేసే కొద్దీ వాళ్ళు మేము వెనకాల వస్తామని ముందుకు వచ్చేస్తారు. అంటే చూడమ్మా, మీరు ఫస్ట్ దిగి చూపిస్తారా? అదే ఇప్పుడు ఈయన వస్తారు, మీరు ఇక్కడ అడ్డం పెట్టేయండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, మీరు పక్కకు తీసేయండి, ఇలా చూపించండి. దానివల్ల ఏమంటే ఆయన అక్కడ ఉంటారు, వాళ్ళు అక్కడ ఉంటారు. లేకపోతే మీరు అక్కడ పెట్టి అటు చూపిస్తారు అనుకోండి, వీళ్ళ దగ్గరకు వస్తారు, మళ్ళీ ఇదంతా మళ్ళీ వాళ్ళని వెనక్కి నెట్టుకొని వెనక్కి నెట్టుకొని పోవాలి. అక్కడ లేకుండా మీరు ఇక్కడ పెట్టి.